హలో అండి అందరికీ, welcome back to our channel Chetan నైనశ్రీ vlogs. ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిందండి వీడియో అప్లోడ్ చేసి, ఎందుకంటే ఫోన్ రిపేర్ వచ్చిందనమాట, డిస్ప్లేనే పోయింది. సో అందుకని లేట్ అయింది. ఇంకా ఈ వీడియో ఏంటి అంటే నైనశ్రీకి వ్యాక్సిన్ చేయించుకొని వచ్చాము. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, నైనశ్రీ సాఫ్ట్ టాయ్ ఉంటుంది కదా, దాంట్లో టైగర్ బొమ్మని ఇదే ఫస్ట్ టైం. అంటే నా దగ్గర ఉన్నాయి టాయ్స్ అన్నీ, ఎప్పుడూ దాని దాకా తీసుకొచ్చి చూపించింది లేదనమాట మేము. సో ఆ రోజు ఎందుకనో ఒకసారి చూపిద్దాము అంటే మనం సౌండ్స్ ఎలా చేస్తుంది అని నేర్పిద్దామని చెప్పి తీసాము. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం దడుచుకున్నట్టు ఫీల్ అయింది. నేను మీ అందరికీ తెలుసు కదండి, నేను work from home call center చేస్తాను అని. సో నైనశ్రీతో చేతన్కి ఇద్దరికి చేపిద్దాము అని చెప్పి అమ్మని రమ్మని చెప్పాను అనమాట. అమ్మ డ్యూటీ దిగేటప్పటికి హోటల్ కాబట్టి 11:30 అలా అవుతుంది. హస్బెండ్ వాళ్ళు తీసుకొని వచ్చారు. వస్తూ వస్తూ ఇదిగో చేతన్ పోకమ్యాన్ కార్డ్స్ అడిగాడని చెప్పి తీసుకొచ్చిందనమాట. ఈవెన్ నైనశ్రీ కూడా అమ్మమ్మ కోసం వెయిట్ చేసింది. ఎందుకనో నాకు తెలియదు, మేము చిన్నప్పుడు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము అన్న ముందు రోజు నిద్రపోమన్నమాట, లేదా వాళ్ళు వస్తున్నా కూడా అలానే దానికి కూడా అలా ఫీల్ అయిందో ఏమో. ఇంకా తర్వాత రోజు పొద్దున మా ఇంటికి ఒక 4 ఇళ్ళు పక్కనే అనమాట, సచివాలయంలోనే. ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి, అంటే ఆ మూమెంట్లో తీసిన వీడియో, మొబైల్ బాగలేక పెట్టలేదు నేను. ఎలక్షన్స్ కాబట్టి సచివాలయంలో వేయరేమో అనుకున్నాను, కానీ సచివాలయంలోనే వేస్తున్నారు. అందుకని చెప్పి వెళ్ళాము. పక్కనే కదా అని చెప్పి టవల్ ఏం తీసుకురాలేదు, కానీ ఎండ బాగా ఉందని చెప్పి అమ్మ చెంగిలా వేసుకొని తీసుకుని వచ్చామన్నమాట. మొత్తానికైతే చేయించేసామన్నమాట. ఇప్పుడు ఏ విటమిన్ చేశారు, అదే ఏ విటమిన్ డ్రింక్ ఉంటుంది కదా, అది వేశారనమాట. ఏ విటమిన్ అయిపోయిన తర్వాత రెండు చేతులకి ఒక రెండు, ఒక కాలుకి మూడు మూడు ఇంజెక్షన్స్ చేశారు. ఇది నైనశ్రీకి 9th మంత్ది, చేతన్కి 9th year అనమాట. చేస్తారనుకున్నాను కానీ 10th year వచ్చిన తర్వాత చేస్తారంట. ఫైనల్గా అయితే జ్వరం వస్తుంది అనుకున్నాను కానీ రాలేదు, ఏదో లైట్గా అంటే లైట్గా. ఇంతకీ అలా లైట్గా వస్తే వ్యాక్సిన్ పనిచేస్తుందో పనిచేయదో కామెంట్ చేయండి. దాదాపు అందరు చెప్తారు కదా జ్వరం వస్తేనే పనిచేస్తుంది అని. ఇంతకీ ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో ఆల్ పర్మిషన్ కొట్టండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు వీడియో వచ్చేస్తుంది. ఇక నుంచి కంటిన్యూగా డైలీ వ్లాగ్స్ అండ్ షాపింగ్వి కూడా పెట్టాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎంతో నీడ్ ఉంది నాకు. Thank you for your support ఇప్పటిదాకా. Thank you, bye bye.